వరుణ్తో తన ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ అవ్వడంతో కన్నీళ్లు పెట్టుకున్న లావణ్య త్రిపాఠి. లావణ్య త్రిపాఠి, వరుణ్ తేజ్ ఇద్దరు కూడా గత ఆరు సంవత్సరాల నుంచి ప్రేమించుకున్న సంగతి తెలిసిందే. వీళ్ళిద్దరు కూడా రెండు వేల పదహారు నుంచి ప్రేమలో ఉన్నారట. అయితే ఈ జూన్ నైన్టీన్ వీళ్ళ పెద్దల అంగీకారంతో వీళ్ళ నిశ్చితార్థం ఎంతో ఘనంగా జరిగింది. అయితే ఈ నిశ్చితార్థం ఫోటోలు కూడా సోషల్ మీడియాలో తెగ హల్చల్ చేస్తూ వచ్చే సంగతి అందరికీ తెలిసిందే. నిశ్చితార్థమైన నెల రోజులకే లావణ్య వరుణ్ నిశ్చితార్థం క్యాన్సిల్ చేశారట లావణ్య ఫ్యామిలీ. దానికి కారణం లేకపోలేదు, నిహారిక చైతన్యతో విడాకులు తీసుకోవడం. అయితే మెగావారి ఆడపిల్లలు పెళ్లిళ్ళు చేశాక అత్తవారి ఇంట్లో ఉండకుండా అమ్మవారి ఇంట్లోకి వచ్చి ఉంటున్నారు. అంటే ఆ మెగావారి ఆడపిల్లలకి విడాకులు తీసుకోవడం ఫ్యాషన్ అయిపోయింది. అలాంటి ఇంటిలో మా కూతురుని పంపించడం మాకు ఇష్టం లేదు అంటూ లావణ్య ఫ్యామిలీ అంటే నిర్ణయం తీసుకున్నట్లు తెలియజేసుకుంటూ వచ్చారు. అయితే ఈ వార్త తెలుసుకున్న లావణ్య ఎంతో ప్రేమతో ప్రేమించి ఎంతో గాఢంగా ప్రేమించిన వ్యక్తిని వదులుకోలేక ఎమోషనల్ అవుతూ వీళ్ళ కారణంగా నేను వరుణ్ వదులుకోవాల్సి వస్తుంది అంటూ ఎంతో ఎమోషనల్ అవుతూ ఒక వీడియోని షేర్ చేసుకుంటూ వచ్చింది. లావణ్య షేర్ చేసిన ఆ వీడియో ఇప్పుడు వైరల్గా మారింది. ఆ వీడియోని మా వీడియో మీరు కూడా.